సో ఈనాడు డిస్టిక్ పేపర్ తీసుకుంటే ఒక వార్త రాశారండి. నాడు మిలమిల నేడు వెలవెల. రూపాయలు లక్షలు వెచ్చించి ఏర్పాటు చేసిన విద్యుత్ దీపాలు పర్యవేక్షణ లేక నిరుపయోగంగా మారుతున్నాయి. ప్రజాధనం వృధా అవుతుంది. నానక్రామ్గూడ నుంచి ఖాజాగూడ కూడలి వరకు ఉన్న ఇవి వెలవెలబోతున్నాయి. సో అప్పుడు డెకరేటివ్ లైట్స్ పెట్టారు, ఇది వెలుగుతలేవంట ఇప్పుడు. దాని గురించి వార్త రాశారు. నానక్రామ్గూడ నుంచి ఖాజాగూడ వరకు. ఖచ్చితంగా పాటించకుంటే ఖర్చు అయిపోతాం. రాజధానిలో రోజు సగటున 31 రోడ్డు ప్రమాదాలు, నిత్యం 5 మరణాలు. హైదరాబాద్ లో రోజు 31 రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయంట అండి. సో నిత్యం 5గురు, రోజు 5గురు మరణిస్తున్నారు రోడ్డు ప్రమాదాల వల్ల. సో ట్రాఫిక్ నిబంధనలు మన సంరక్షణకే, మనం పాటించడంతో పాటు మన ఇంట్లో వాళ్లకు ఖచ్చితంగా పాటించాలని, లేకుంటే ఖర్చు అయిపోతామని వివరించాలి. రాజధానిలో రోజు సగటున 31 రోడ్డు ప్రమాదాలు జరుగుతున్నాయి. ప్రతిరోజు కనీసం 5 మంది ప్రాణాలు కోల్పోతున్నారు. మృతుల్లో ద్విచక్ర వాహనదారులు, పాదచారులే ఎక్కువ. మృతులు శతగాత్రుల్లో ద్విచక్ర వాహనదారులు 45% అయితే 30% పాదచారులు. సో టూ వీలర్స్ మీద వెళ్ళే వారు 45 అంటే 45% యాక్సిడెంట్స్ కి గురవుతున్న వాళ్ళు టూ వీలర్స్, అండ్ 30% వచ్చేసి పెడెస్ట్రియన్స్, అది పాదచారులు ఎవరైతే బై వాక్ నడుస్తారో వాళ్ళు. సో 75% ఇక్కడే అయిపోయింది. మృత్యువాత పడుతున్న పాదచారులు ఎక్కువగా వృద్ధులు, యాచకులు, ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారు, నగరానికి కొత్తగా వచ్చినారు. సో ఈ 30%లో పెడెస్ట్రియన్స్ ఎవరైతే ఉన్నారో 30% వాళ్ళలో సీనియర్ సిటిజన్స్ ఎక్కువ ఉన్నారంట. అండ్ యాచకులు అంటే ఎవరైతే అడుక్కొని అది చేస్తారో వాళ్ళు, ట్రాఫిక్ నిబంధనలు పాటించనివారు, whoever is not following the traffic rules, and నగరానికి ఊర్ల నుంచి నగరానికి కొత్తగా వచ్చిన వారు, వీళ్ళు నిత్యం యాక్సిడెంట్స్కి గురవుతున్నారు. ఔటర్ మీద 2024లో ప్రమాదాలు. ఔటర్ రింగ్ రోడ్ మీద 2024 వివరాలు ఇవి. రాచకొండ పోలీస్ కమిషనరేట్ పరిధిలో 46 ప్రమాదాలు, దాంట్లో 19 మృత్యువాత అండ్ 58 అంటే 58 శతగాత్రులు. సైబరాబాద్లో ప్రమాదాలు మొత్తం వచ్చేసి 178, మృతులు 43 అండ్ శతగాత్రులు 135. మన పొరుగునే ఉన్న చిన్న దేశమైన శ్రీలంకలోని ప్రతి పట్టణంలో ట్రాఫిక్ పై ఎంతో అవగాహన ఉంది. నిబంధనలు ఖచ్చితంగా పాటిస్తారు. జీబ్రా లైన్ల వద్దే రోడ్లు దాటుతారు. అత్యవసర సమయంలో వేరే చోట రోడ్డు దాటాల్సి వస్తే వాహనాలను ఆపేస్తారు. హెల్మెట్ లేకుండా వాహనం నడపరు. ఇద్దరిలో ఓ చిన్నారి ఉంటే చిన్న హెల్మెట్ కూడా పెట్టేస్తారు. సో ఏం రాశారంటే ఈనాడులో చాలా మంచి వార్త రాశారు. మన పక్కనే ఉన్న పొరుగునే ఉన్న శ్రీలంక రాష్ట్రంలో ప్రతి పట్టణంలో ట్రాఫిక్ పై ఎంతో అవగాహన ఉందంట. ఖచ్చితంగా వాళ్ళు రూల్స్ ఫాలో అవుతారంట. జీబ్రా లైన్ వద్దే వాళ్ళు ఏదైతే జీబ్రా క్రాసింగ్ లైన్స్ ఉంటాయో రోడ్డు మధ్యలో, దాని మీదనే వాళ్ళు రోడ్ క్రాస్ చేస్తారు. అత్యవసర సమయంలోనే వేరే చోట రోడ్డు దాటాల్సి వస్తే వాహనాలు ఆపేస్తారంట. సో హెల్మెట్ లేకుండా వాహనం నడపరంట. ఇద్దరిలో ఓ చిన్నారి ఉంటే కూడా ఆ చిన్నారికి కూడా హెల్మెట్ పెడతారంట. చిన్న పిల్లలు ఉంటారు కదా, మా దగ్గర ఏమో పిల్లలే ఏం కాదు, పిల్లలకి ఏం, మన పిల్లలకి ఏం కాదు అనుకుంటారు. కానీ శ్రీలంకలో మాత్రం ఆ చిన్న పిల్లలకు కూడా హెల్మెట్ పెట్టి బయటకు తీసుకెళ్తారంట. సో చూడండి. అండ్ ప్రమాదాలకి కారణాలు కూడా వీరు రాశారు. వాహనాల సంఖ్య, నగరంలో మొత్తం వాహనాలు 90 లక్షలు. రోజు కొత్తగా వచ్చే వాహనాలు 2000 నుంచి 2500 అంట. ట్రాఫిక్ చాలనాలు లక్షల్లో 2024-25లో ఇది 24కి సంబంధించింది, ఇది 25కి సంబంధించి 53.84, 67.2, 20. ఇది హైదరాబాద్ ఇది. సో ఈ సైబరాబాద్లో 25.08, 45.06, అంటే 20% పెరిగింది 24 to 25 మధ్యలో. రాచకొండలో మాత్రం 2024-25తో పోలిస్తే 25లో తగ్గింది. అదే హైదరాబాద్ అండ్ సైబరాబాద్లో పెరిగినాయి. ఈ సైబరాబాద్లో 20% పెరిగితే దాంట్లో దాదాపు 8%, 7% పెరిగింది. సో దీంతో పాటు ముగ్గురులో అధికంగా చూసుకుంటే హైదరాబాద్ డిస్టికే ఉంది. ఇది ప్రమాదాలు 2024లో చాలా ప్రమాదాలు ఉన్నాయి. అండ్ ప్రమాదాలకు కారణాలు: హెల్మెట్ ధరించకపోవడం, సిగ్నల్ జంప్, అతివేగం, నిర్లక్ష్య డ్రైవింగ్, రాంగ్ రూట్లో ప్రయాణాలు, ఓవర్టేక్, ట్రాఫిక్ నిబంధనలు పాటించకపోవడం, డ్రంక్ అండ్ డ్రైవ్. ఇవి ప్రమాదాలు నివారించడానికి ఎలా చేద్దామంటే, బండి బయటకు తీస్తే హెల్మెట్ ధరించాల్సిందే, కారులో కూర్చుంటే సీటు బెల్ట్ పెట్టాలి, జీబ్రా లైన్స్ వద్దనే పాదచారులు రోడ్లు దాటాలి, బాలలకు వాహనాలు నడిపేందుకు ఇవ్వకూడదు, సిగ్నల్ పడినప్పుడు ఖచ్చితంగా ఆగి తీరాలి, అత్యవసరంగా ఎవరైనా రోడ్డు దాటుతుంటే మన వాహనం ఆపుకోవాలి.